మొత్తం అదంతా కలిపి తీయండి.
అందరికీ నమస్కారం. డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం ఈరోజు గమ్మలపాలెం గ్రామంలో మొన్న జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అంశం ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఎస్సీలకి యాభై తొమ్మిది కులాలుంటే యాభై తొమ్మిది కులాల్లో ఎవరి జనాభా ఎంత ఉంటారో ఆ జనాభా లెక్కల ప్రకారం, ఆ నిష్పత్తి ప్రకారం ఎస్సీలని ఏబిసిడీలుగా వర్గీకరించి వారి వాటా వారికి అందించాలని సుమారు ముప్పై సంవత్సరాల కిందట మహాజననేత మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేసి అప్పటి నుండి సుమారుగా ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం ఇది గొప్ప శుభపరిణామం. ముఖ్యంగా ఎస్సీలు ఏబిసిడీలుగా విభజించాలని గతంలో కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంఆర్పిఎస్ వినతి పత్రాలు ఇచ్చి ఏబిసిడి వర్గీకరణ అమలు జరిగితే దాన్ని కొంతమంది స్వార్థపరులు సుప్రీంకోర్టులో కేసు వేసి ఇది చెల్లదని చెప్పేసి రిజర్వేషన్ ఉమ్మడిగా ఉండాలని ఆ కో ఆ కేసు ద్వారాగా కోర్టు ద్వారాగా ఆ పిటిషన్ను కొట్టివేయడం జరిగింది. మళ్ళీ పట్టువిడని విక్రమారులాగా అలుపెరగని పోరాటం చేసి ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ సుదీర్ఘంగా ఉద్యమ చరిత్రలో ఎస్సీలని ఏబిసిడీలుగా విభజించాలని మరి ప్రయత్నం మొదలుపెట్టి మొన్న సంవత్సరం జరిగినటువంటి హైదరాబాద్ విశ్వరూప మహాసభలో గౌరవ మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ సభకు రావటం, ఆ సభలో మనకున్న సమస్యలను ఆయన పరిష్కరించుకోవడం, పరిశీలించడం, తద్వారాగా మీకు త్వరగానే ఈ సమస్య పరిష్కరిస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం, అక్కడి నుండి కమిషన్ రిపోర్ట్లు అన్నీ కూడా మరి ఏకగ్రీవంగా ఉన్నందున ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి ముందే ప్రతి చోట కూడా ప్రతి ప్రచారంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ గతంలో నేను చేశాను, మళ్ళీ మీకు నేను చేసే బాధ్యత నాదని ఆయన అంశాన్ని భుజాన్ని వేసుకుని ఎలక్షన్లో పరోక్షంగా పరోక్షంగా ఒక వర్గం దూరమవుతున్నప్పటికీ కూడా ఇది అంబేద్కర్ ఆశయ సాధన కోసం అన్ని వర్గాలకి మరి న్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతానని చెప్పి మరి ఆనాడు ప్రభుత్వం రాకముందు ప్రకటించినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే మళ్ళీ కమిషన్ రిపోర్టులు తీసుకుని మొన్న జరిగినటువంటి శాసనసభ సాక్షిగా ఉన్న నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న సభ్యులు వారి ద్వారాగా ఏకగ్రీవ తీర్మానం చేసి నిన్న మనకి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అమలు జరగడం జరిగింది. దీని జీవో కోసం మరికొన్ని రోజులు పట్టే సమయంలో ఈలోగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గొప్ప సంచలన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి తొమ్మిదో నెంబర్లో ఉన్న మన బేడబుడగ జంగాలు కుల సర్టిఫికెట్ లేక విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అన్ని విధాలా కూడా ఎస్సీలుగా ఉండి ఎస్సీల్లో రావాల్సినటువంటి రాయితీలు పొందకుండా, ఆ యొక్క రిజర్వేషన్లు పొందకుండా ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో, ఈ కులాల్లో ఏదైనా నష్టపోతా ఉన్నదంటే ఒక బేడ బుడగ జంగమని ఈ సందర్భంగా చెప్పాలి. దీన్ని గమనించినటువంటి గమనించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, అలాగే గవర్నమెంట్ యంత్రాంగం మొత్తం కూడా ఈ ఎస్సీ ఏబిసిడీలో ఉన్నటువంటి ఈ క్యాస్ట్లని, గతంలో బిలో ఉన్న బుడగ జంగాల్ని ఇప్పటికీ కూడా వెనకబడిపోయినారు కాబట్టి అంతకు ముందు వరుసలో ఏలో ఏలో చేర్చిన సందర్భంగా ఈరోజు మన గ్రామంలో మనం ఈ యొక్క శుభాకాంక్షలు మనం తెలియజేసుకోవడం జరుగుతుంది. ఎస్సీఏలో మన రెల్లు కులాలు, ఎస్సీఏలో మన బడగ బేడ బుడగ జంగం కులాలు మొదటగా ఎస్సీలో ఉన్నటువంటి ఏ అయితే ఫలాలు వస్తాయో అది విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, మొదటి వరుసలో మా రెల్లు సోదరులకి, మా బేడ బుడగ జంగాలకి ఇవ్వాలని చెప్పేసి మేము తీవ్రంగా ప్రయత్నం చేసాం, పోరాటం చేసాం. ఆ పోరాటం ఫలించింది. దానికి ముందు వరుసలో ఈ ఫలాలు అందుకునే అందుబాటులో మీరు ముందున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో ఈ జీవో వచ్చిన తర్వాత మన పిల్లలు కానీ మన ఉద్యోగస్తులుగా ఉన్న మనందరం కూడా విద్య వైపు మనల్ని మన్నించి మళ్లించి మరి ఉన్నతమైన విద్య చదువుకునే విధంగా మన యొక్క ప్రయత్నం చేయాలని సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఈ ఏబిసిడి అంశాన్ని గత రెండు వేల ఇరవై నాలుగు ముందున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏబిసిడి జరగదు, ఏబిసిడి జరిగే అంశం కాదు, ఈ జరగని పని కులాల ముచ్చట్లు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు మందుకు దండుకుంటున్నారని చెప్పేసి అవహేళనగా అసెంబ్లీలో మాట్లాడాడు. ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏమైంది నీ యొక్క అవహేళన మాటలు? ఈరోజు చూడు, రాష్ట్ర వ్యాప్తంగా యాభై తొమ్మిది కులాలు, దాదాపు కోటి ఇరవై లక్షల మంది జనాభా ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాలు యాభై తొమ్మిది కులాలు కూడా సంతోషాలతో ఉన్నాయి. ఏబిసిడి వర్గీకరణ సాధించడం ద్వారా రాబోయే వంద సంవత్సరాల భవిష్యత్తులో మేముండం కానీ మా పిల్లల భవిష్యత్తు వంద సంవత్సరాలు విద్య ఉద్యోగాల్లో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు కడప ఎంపీగా ఉన్నప్పుడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, నువ్వు ఎంపీగా ఒక లెటర్ ప్యాడ్ మీద కూడా నువ్వు రా నువ్వు పార్లమెంట్కి లెటర్ రాశాను అప్పుడు ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి. అదేవిధంగా నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలని ఒక పక్కన పెట్టి ఒక మాల సామాజిక వర్గాన్ని నువ్వు వెనకేసుకెళ్ళి మిగిలిన కులాలకి అన్యాయం చేసామని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా యొక్క ఆశ ఆశాభావం సుదీర్ఘమైన పోరాటం ఫలించింది. తద్వారాగా మేము ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఉద్యమ నేత మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వితంతువుల పెద్ద కొడుకు, వృద్ధుల పెన్షన్ సాధించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి, ఈరోజు ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ వర్గీకరణ సాధించినందుకు మేమెంతగానో మా బేడబుడగ జంగం, మా రెండు సోదరులు, మాది సోదరులు అందరం కూడా మంచి ఉత్సాహంతో మేము ఉన్నాం. భవిష్యత్తు మా పిల్లలకి ఇవ్వడం కోసం ఈ వర్గీకరణ సాధనలో ఎంతోమంది కుటుంబాలను వదిలేసి రాత్రనక పగలనక ఉద్యమాల్లో పాల్గొన్నారు. అలాగే వారు ప్రాణత్యాగాలు కూడా చేశారు. ఈ విజయం ఎవరైతే వర్గీకరణ అంశంలో ప్రాణత్యాగం చేశారో వాళ్ళకి అంకితం ఇస్తూ జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై రెల్లి, జై బేడబుడగ జంగం, జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత. Thank you అండి. అలాగే అన్నయ్య మన జిల్లా నాయకులు సత్యనారాయణ గారు ఉన్నారు.